హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. అలాగే మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను జాకెట్ హెమ్మింగ్ చేస్తున్నానండి. లెంత్ ఎక్కువ ఉందని కొంచెం ఫాస్ట్ పెట్టినాను వీడియో అనేది. చూడండి ఎంత చిక్కగా చేసినానో జాకెట్ హెమ్మింగ్ అనేది. మీకు అట్నే ఇంకా హెమ్మింగే కాదు, ఉచ్చులు పెట్టేది కానీ కాజాలు పెట్టేది కానీ చూపించమంటే నేను చూపిస్తాను. ఎలా చేయాలా అని, ఉచ్చులు ఎలా పెట్టాలా, కాజాలు ఎలా పెట్టాలని చూపించమంటే చూపిస్తాను. అలాగే ఇక్కడ వచ్చేసి నేను ఎగ్గు కర్రీ చేస్తున్నానండి. ఫస్ట్ బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకుని కొంచెం జీలకర్ర ఆవాలు వేసేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఆవాలు జీలకర్ర బాగా కొంచెం వేగినాక తర్వాత నేను ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాను. ఒక రెండో మూడో కోసుకున్నాను. ఉల్లిగడ్డలు ఎంత రేటు ఉన్నాయి కదండి, అందుకే చూసి వేసుకుంటున్నాడు ఉల్లిగడ్డలు వచ్చేసి. ఇక్కడ వచ్చేసి కూరగాయలు భలే రేటు ఉన్నాయండి అస్సలు, అబ్బో. అందుకే నేను ఇంకా ఉల్లిగడ్డలు ఒక రెండో మూడో కోసి వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఒట్టిగా ఉంది అనుకున్నారు, కొంచెం నేను నిన్న పట్టి పెట్టినాను, అది గాలికి పెట్టింటే కొంచెం ఆరిపోయింది, అందుకు అట్లా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చి కస్తూరి మెత్తి వేసుకుంటున్నాను. అంతే మెన్ మెంతాకండి, మెంతాకు వేసుకుంటే సూపర్ ఉంటుంది టేస్ట్ అనేది. అట్లా బాగా నూనెలో మగ్గనిచ్చినాక తర్వాత ఒక నాలుగు టమాటా పండ్లు సన్న తరిగి అట్లా వేసుకుంటున్నాను. నూనెలో బాగా మగ్గనియాల దాన్ని, టమాటా పండ్లు అనేది. ఇక్కడ వచ్చేసి తగినంత పసుపు వేసుకుంటున్నాను. ఇక్కడ తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. టమాటా పండ్లు అనేది బాగా మగ్గాలండి. బాగా మగ్గితే మనకు గుజ్జు బాగా వస్తుంది. చూడండి బాగా మగ్గిపోయినాయి టమాటా పండ్లు అనేది.
అలాగే నేను కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకుంటే ఆ చింతపండు నీళ్ళు కూడా ఇక్కడ పోసేసుకుంటున్నాను. పులుసు లెక్క కొంచెం కొంచెం గ్రేవీగా ఉంటే బాగుంటుంది కదా కూర అన్ని అన్నం లేక కలుపుకొని అందుకు బాగుంటుందని కొంచెం గుజ్జు గుజ్జుకి వేసుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి తగినంత కారం వేసుకుంటున్నాను. ఇక్కడ ఒక చెంచా ధనియాల పొడి వేసుకుంటున్నాను. మొత్తం అలా కలపెట్టుకొని కొంచెంసేపు బాగా ఉడకని అలా. అలాగే నేను గుడ్లు ముందే ఉడకబెట్టి పెట్టుకున్నాను, ఒక నాలుగు గుడ్లు. ఆ గుడ్లు కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను. ఇంకా గుడ్ల కాడాడ కొంచెం ఘాట్లు లెక్క పెట్టుకుంటాను, ఎందుకంటే పులుసు అనేది దానిలో గుడ్లకి పోతుంది, ఉప్పు కారం అనేది పట్టుకుంటుంది కాబట్టి అక్కడ నేను అట్లా అనుకుంటున్నాను. చూడండి కలర్ అస్సలు ఉడు కలర్ ఎట్టుందో టేస్ట్ కూడా అట్టిందండి, సూపర్ ఉంది అస్సలు. కొంచెంసేపు ఉడకని జమటిని చింతపండు వేసినాం కాబట్టి దానికి ముక్క పట్టుకుంటుంది గుడ్లకు అనేది. చూడండి తయారైపోయింది, చూడండి సూపర్ ఉంది అండి. కొత్తిమీర లాస్ట్కి వేద్దాం అనుకునే నేను మర్చిపోయినా. అంతే అండి, మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ కూడా అద్దరిపోయిందండి అసలు. గుడ్ల కూర బాగాలే ఉన్నది, కలర్ ఎట్టుందో అట్టే టేస్ట్.